దేవుడు ఎంతో ఎట్లా కొరడాల దెబ్బలు కొట్టినా కూడా మార్నింగ్ నైన్ నుంచి ఆఫ్టర్నూన్ మూడింటి వరకు కూడా దేవుని సిలువలో వేసి ఎంతో ఇబ్బంది పెట్టినా కూడా దేవునికి తన ఆత్మను అప్పగించుకుంటున్నాను అనేసి దేవుడు ఇక్కడ ఇక్కడితో సమాప్తం చేశాడు. ప్రవచనం ఉంటుంది, కీర్తనలు ముప్పై ఒకటి ఐదో వచనం ఉంటుంది, నా ఆత్మ నీ నీ చేతికి అప్పగించుకున్నాను అని ఉంటుంది. ఆ ప్రవచనాన్ని నెరవేర్చినాడు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం.
అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రీ, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను.
దేవుడు సిలువలో పడిన ఏడు మాటలు కూడా చాలా ప్రాముఖ్యమైనవి. ప్రతి ఒక్కటి కూడా అంటే మనం లోకంలో ఎలా జీవించాలనేది. లాస్ట్ వచ్చేసి తన ఆత్మను దేవుడు తండ్రికి అప్పగించుకున్నాడు. అంటే లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆత్మ పెట్టేది దేవుడు. చనిపోయినా కూడా దేవునికి దేవునిలోకి మనం వెళ్తాం. మన మనం లోకంలో జీవించడము, మన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది అనేది మనం మనందరం కూడా తెలుసుకోవాల్సింది. అనేకులం మనందరం కూడా చనిపోయిన తర్వాత మన స్టేజ్ మనం ఎక్కడికి వెళ్తాం అనేది ఒక ఒక క్వశ్చన్ ఉండాలి. ఆ క్వశ్చన్ ఉంటేనే మనము జీవించిన కాలం మనకు ఒక ఒక వాల్యూ ఉంటది. చనిపోయిన తర్వాత ఇప్పుడు ఉన్న రోజులు ఎంజాయ్ చేసిన తర్వాత చనిపోయిన తర్వాత ఎక్కడికి అనే దానికి దేవుడు పెట్టిన ఆత్మని ఎక్కడికి వెళ్ళాలి? మనం దేవుని దేవుని దగ్గరికి వెళ్ళాలి. దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ మాట నుంచి చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా దాన్ని దాని సారాంశాలన్నీ కూడా లోకంలో ఎలా జీవించాలనే మాటలే ఉన్నాయి. దేవుడు ఉన్న ముప్పై మూడున్నర సంవత్సరాలు కూడా దేవుడు లోకంలో ఉన్న రోజులు కూడా ఎలా జీవించాలని చెప్పిండు. ఈవెన్ చనిపోయేటప్పుడు కూడా ప్రతి ప్రతి ఒక్కరిని ఆయన భగవాన్ని కూడా ప్రేమించడము, తనకున్న బాధ్యతని తల్లిని అప్పగించడము, ప్రతి ఒక్కరు కూడా ఆయన చెప్పిన ఏడు మాటలు కూడా లోకంలో జీవించాలి, ఎలా జీవించాలి, మీ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తా అనేది ఉంది. మనం మన ఆత్మను దేవునికి అప్పగించుకుంటున్నామా? మన డైలీ లైఫ్ లో మనం చాలా తప్పులు చేసి చేస్తూనే ఉంటాం. అట్లాంటప్పుడు మనం ఎట్లా వెళ్తాము? ఒకవేళ నిత్య నరకానికి వెళ్తే మన మన పరిస్థితి ఏంది అనేది కూడా మనం తెలుసుకోవాలి. మనం విన్న ప్రతి మాట కూడా మనం చాలా జాగ్రత్తగా దానికి అనుగుణంగా పాటించాలి. ఈవెన్ కొన్ని కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్ లో మనం తప్పుడు చేస్తుంటాం. ఈవెన్ నెక్స్ట్ టైం దాన్ని రిపీట్ చేయకుండా ఈవెన్ లోకంలో జీవించాలని.